YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఈ జంట జగన్ అడ్డాలో జై జై తెలుగుదేశం, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఘన విజయం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. పులివెందులలో వైఎస్ కుటుంబీకులను దీటుకున్న మొదటి వ్యక్తి ఎవరు అంటే మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి. వైఎస్ కుటుంబంలో ఉన్నటువంటి వివేకానంద రెడ్డిని అప్పట్లో ఓడించాడు, ఎమ్మెల్సీ కైవసం చేసుకున్నాడు మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి. ఇది అప్పట్లో పెద్ద చరిత్ర ఈ మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి గెలుపు. రాష్ట్ర వ్యాప్తంగా మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి పేరు మారు మోగింది అప్పట్లో. ఎందుకు అంటే మొట్టమొదటిసారి వైఎస్ కుటుంబీకులతో రాజకీయంగా పోరాడి గెలిచిన వ్యక్తి మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే గత పది రోజులుగా పద్నాలుగు రోజులుగా హోరాహోరీ ప్రచారం, హోరాహోరీగా తెలుగుదేశం, ఆ తర్వాత వైకాపా ప్రచారం. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక అటువంటి ఇటువంటి ఉప ఎన్నిక కాదు. ఒకరి మీద ఒకరు విపరీతమైన ఆరోపణలు, ఒకరి మీద ఒకరు ఎన్నో రకాలైన పోలీసులతో మీరు ఓటింగ్ జరిపిస్తూ ఉన్నారు అని వైకాపా ఆరోపణ. లేదు, మీరే లేనిపోని రాద్ధాంతం చేస్తూ ఉన్నారు, ప్రజలు మా వైపు ఉన్నారని తెలుగుదేశం వర్గీయుల ఆరోపణ. రెండు ఘర్షణలు మినహా ప్రశాంతంగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. ఏమైంది? మళ్ళీ మొదట మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి వైఎస్ కుటుంబీకులను ఏ విధంగా దెబ్బతీసి ఘన విజయాన్ని ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకున్నాడో అదే పందాలు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సతీమణి అయినటువంటి మారెడ్డి లతారెడ్డి ఇప్పుడు వైఎస్ కుటుంబీకులు ముప్పై ఏళ్ల చరిత్ర పులివెందుల్లో ఆమె ఘన చరిత్రగా నిలిచింది. మొత్తానికి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఒక చరిత్ర అయితే వైఎస్ కుటుంబీకులను గెలిచి మారెడ్డి లతారెడ్డి ఇంకొక చరిత్ర సృష్టించిందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ మారెడ్డి జంట జగన్ అడ్డాలు జై జై తెలుగుదేశం అంటూ జెడ్పీటీసీ ఉప ఎన్నికను కైవసం చేసుకోవడం ఇది ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనమైన చరిత్రగా మారెడ్డి లతారెడ్డి నిలుస్తుంది అన్నది నా ఈ చిన్న వీడియో.